హాయ్ అండి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా పొంగనాలు చేసుకోవచ్చు. దోసపిండి ఒక్కటి ఉంటే చాలండి. అంటే దోసపిండి కూడా మనం అప్పుడు వెంటనే మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చాలా టేస్టీగా వస్తాయి పొంగనాలు. ఇదైతే మిక్సీ పట్టిన పిండి అండి. నేను అంటే అప్పటికప్పుడు మనం బియ్యం నానబెట్టుకుంటాం కదా, నానబెట్టుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న పిండి అనమాట. చూసారా, పొంగని కూడా పొంగలేదు చూడండి. ఒకవేళ నైట్ అలా పట్టింటే మనకు బాగా పొంగుతుంది కదా, ఇది ఏం పొంగలేదు చూడండి. అప్పటికప్పుడు పట్టుకునే పిండి, కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా రోస్ట్గా వస్తాయి. ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది, అంత బాగా వస్తాయి. ఆ ఆనియన్స్ చాలా చిన్నగా ఉండాలన్నమాట. లేదా మన దగ్గర చాపర్ ఉందనుకోండి, చాపర్తో కూడా కట్ చేసుకోవచ్చు, బాగా వస్తాయి చాపర్తో కూడా కట్ చేసుకుంటే. అంటే వెంటనే తొందరగా అయిపోవాలంటే చాపర్తో కూడా కట్ చేసుకోండి, లేదా ఇలా ఆనియన్ చిన్నగా కట్ చేసుకోండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా క్యారెట్ తీసుకొని క్యారెట్ బాగా సన్న తురుముకోవాలన్నమాట. క్యారెట్ కూడా తురుముకోవాలి. పచ్చివేం వేయట్లేదండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇంతకుముందు చూపించిన ప్రాసెస్ వేరు, ఇది వేరనమాట. ఇది మా ఇంట్లో చాలా మా అమ్మ చాలా బాగా చేసేది. ఇది ఎప్పుడు ఇట్లానే చేస్తాము. కానీ నేను ఇక్కడ కర్నూలుకి వచ్చాక మామూలుగా అన్నీ డైరెక్ట్గా వేసేస్తుంటే ఇది ఇంకా టేస్ట్ ఉంటుంది. కొంచెం టైం పడుతుంది, కానీ మనం ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని ఒక పది నిమిషాల ముందు శనగ బ్యాళ్ళు ఉంటాయి కదా, అవి కూడా నానబెట్టుకోవాలన్నమాట. శనగ బ్యాళ్ళు వేస్తే బాగుంటుంది. ఒక ఒక రెండు నాలుగు మూడు నాలుగు స్పూన్లల్లా నానబెట్టుకోండి. చిన్న కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెమే చాలు ఆయిల్. ఆయిల్ వేసేసి ఇప్పుడు కొన్ని పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఉంటాయి కదా, ఆ పోపు గింజలు వేసేసుకొని ఇప్పుడు పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై కావాలన్నమాట. చూసారు కదా, ఒక రెండు మూడు స్పూన్లు అంతే. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకోవాలి. క్యారెట్ వేసేసుకొని మంచిగా మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనకు కావాల్సంటే క్వాంటిటీ ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి ఇంకా మీరు ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు, ఆనియన్స్, క్యారెట్ అనమాట. నేను కొంచెమే పిండి చేస్తున్నా కాబట్టి కొద్దిగా తీసుకున్న. కొత్తిమీర వేసేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకి కలర్ఫుల్గా కనపడటానికి కొంచెం పసుపు, పిండికి తగినట్టుగా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మనం పిండి ఎంత తీసుకున్నామో అంతకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి, బాగుంటుంది దీంట్లోనే. ఇప్పుడు ఇంక మంచిగా కలిపేసి కొంచెం ఒక్క నిమిషం అలా కలిపేసి పెట్టేసి, ఇప్పుడు మనం పిండి ఉంది కదా, దోశ పిండిలోకి ఈ తాలింపును మొత్తం దోశ పిండిలోకి వేసేయాలన్నమాట. ఇది ఇలా వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయండి అబ్బా, ట్రై చేయకుంటే నిజంగా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు అంతా దీంట్లోకి వేసేసి ఈ పిండిలో మొత్తం కలిసే విధంగా బాగా కలపాలన్నమాట. వేడి వేడి వేసినా కూడా ఏమీ కాదు ఇది. మనకి పిండి అయితే మామూలుగా చల్లగానే ఉంటుంది కాబట్టి ఈ పోపు వేసేసి బాగా కలపాలి. ఇప్పుడు పిండి కలర్ చేంజ్ అవుతుంది మనకి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టామనుకోండి పిండి కలరే చేంజ్ అయిపోతుంది అనమాట. మంచిగా అంత పిండి పట్టుకునేస్తుంది. కొంచెం సోడా వేసుకోండి. ఇప్పుడిప్పుడు మనం పట్టుకున్న పిండి కాబట్టి కొంచెం సోడా కూడా వేసేస్తే బాగా మంచిగా వస్తాయన్నమాట. చూడండి, కొంచెం నేను బియ్యము, ఉద్దిబ్యాళ్ళు, కొన్ని ఒక రెండు స్పూన్లు శనగబ్యాళ్ళు, కొంచెం రైస్ వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట దోశ పిండిని అయితే మాత్రం. ఇప్పుడు ప చట్నీ కోసం పల్లీలు వేయించుతున్నాను. ఈ పల్లీలు వేయించేటప్పుడు ఒక్క స్పూను ఆయిల్ వేసి ఫ్రై చేయండి. నిజంగా చాలా బాగుంటుంది. పొట్టు ఈజీగా వస్తుంది మనకు, టేస్ట్ కూడా చట్నీ బాగుంటుంది అనమాట. ఒక్క స్పూన్ వేసామనుకోండి తొందరగా కూడా ఫ్రై అవుతాయి. ఇంకా పల్లీలు, పచ్చిమిర్చి, టమాటాలు ఫ్రై చేస్తున్నానండి. ఇవి కూడా ఇవి బాగా ఫ్రై కావాలన్నమాట. పచ్చిమిర్చి, టమాటా అంతే. నేను చట్నీ ప్రాసెస్ ఎక్కువేం చూపించట్లేదండి. ఇలా చేసుకుంటే బాగుంటుంది, కొత్త వాళ్ళకి ఎవరికన్నా యూజ్ అవుతుందని పెట్టాను. ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు కూడా ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని పోపు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ మిక్సీ పట్టేసాను. ఇంకా పోపు వేస్తున్నాను అనమాట. కొంచెం జీలకర్ర ఆవాలు, కరివేపాకు అంతే అండి. పోపు పెద్దగా మనం ఆల్రెడీ ఆయిల్ వేసి ఫ్రై చేసి ఉంటాం కాబట్టి కొంచెం పోపు వేసుకుంటే చాలు అంతే. ఇప్పుడు ఇంకా పెన్నం, అదే పొంగనాల పెన్నం పెడదామండి. దానికి ఇట్లా స్టాండ్ పెట్టుకున్నాం అనుకోండి, నేను సిమ్లో పెట్టి పెడదామని మర్చిపోయినా, ఇట్లానే పెట్టేశాను. ఈ స్టాండ్ పెట్టుకున్నాం అనుకోండి పొంగనాలు మాడకుండా వస్తాయన్నమాట. చాలా వరకు అందరికీ తెలిసింటుంది. ఈ పొంగనాల పెన్నం ఇలా పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ వాయికైతే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందన్నమాట, ఒక హాఫ్ స్పూన్ అన్న పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వేసే పొంగనాలకి ఆయిల్ ఏమి ఎక్కువగా పట్టదు. ఫస్ట్ వేసేదానికి మాత్రం కొంచెం ఆయిల్ వేయాల్సినదే. కలర్ చూసారా పిండి ఎలా మారిందో, కలర్ అయితే మారింది కదా పిండి, కొంచెం ఎల్లో కలర్ లాగా వచ్చేసింది చూడండి. ఇలా పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పిండి వేసుకొని మనం మీడియం సిమ్లో పెట్టేసి క్యాప్ పెట్టుకోవాలండి ఒక రెండు నిమిషాలు. ఫస్ట్ రౌండ్గా వేసి పిండి ఇలా మధ్యలో వేసుకుంటే మనకి అన్నీ దగ్గర దగ్గర ఒకటే కలర్లో వస్తాయి. ఇలా క్యాప్ పెట్టుకొని రెండు నిమిషాలు చూడండి పిండి ఎలా బాగా వచ్చిందో, ఇలా బాగా పొంగుతాయి చూడండి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుంటే చాలా రోస్ట్గా ఎంత బాగా వచ్చాయి చూడండి, మంచిగా వచ్చాయి.
చూసారా మొత్తం అన్నీ ఎంత బాగా రోస్ట్గా మనం అప్పుడప్పుడు పట్టుకున్న పిండి అయినా కూడా ఎంత మంచిగా ఫ్రై అవుతాయో. నేను చెప్పిన విధంగా చేసుకోండి. టేస్ట్ కూడా అస్సలు ఏమీ తేడా ఉండదు, మంచిగా ఉంటుంది. నేను అన్నీ చూడండి ఎంత రోస్ట్గా ఎంత మంచిగా వచ్చాయి కదా, భలే ఉంటాయి ఈ పొంగనాలు అయితే. మేము పొంగనాలు అంటాము, చాలా వరకు చాలామంది గుంత పొంగనాలు అంటారు, పునుగులు అంటారు, అట్లా అంటారు కదా. మేమైతే పొంగనాలు అంటాము. చూడండి ఎంతో టేస్టీగా ఉండి పొంగనాలు రెడీ. పల్లీల పచ్చడితో సర్వ్ చేసేసాను. లోపలైతే అన్నీ బాగా మగ్గిపోయి, అంటే అలా నూనెలో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల చూసారా ఎంత బాగా ఉందో కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేశారు చేసుకోండి. ఇంతకీ మీరు ఈ పొంగనాలు తిన్నారా ఎప్పుడైనా? తినకుంటే తప్పకుండా చేసుకొని టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.